నీవు తిన్నగా నిలిపిన ఎడల, ఇంకా ఇంకా వ్యర్థమైన దాని మీద మనస్సు పెట్టకయు. ఎవరి మీద పెట్టాలి? దేవుడి మీద పెట్టు, వాక్యం మీద పెట్టు. దివారాత్రులు యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు. ఈ ఫస్ట్ కీర్తన మాకు తెలుసులేండి పాస్టర్ గారండి. ఇది చెప్పటానికి నువ్వు 3 రోజులు పరిశుద్ధాత్మ అగ్ని పండుగ పెట్టి నువ్వు చెబుతున్నా అమ్మా, ఫస్ట్ కీర్తనలోనే నీ జీవితం మొత్తం ఉంది. ముందు ఫస్ట్ కీర్తన పాటించు. అల్లో చెప్పు, హుషారుగా చెప్పండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు. దేవుడు స్తోత్రం చెప్పాలా. ఈనాడు గనక మనిషి ఫోన్ చూసినట్టు కనుక బైబిల్ చూశాడంటే మాత్రం దేవుడు స్తోత్రం చెప్పాలి. అన్నం తినేటప్పుడు బైబిలే, నిద్రపోయేటప్పుడు బైబిలే, బస్సులు ఎక్కితే బైబిలు. దేవుడు స్తోత్రం చెప్పాలి. నేను దేవుడి దగ్గర ఒక తీర్మానం చేసుకున్నా, అయ్యా బైబిలు నీ వాక్యం మా ఇంట్లో చదువుకున్నా, ఏసయ్యా నీ వాక్యం బస్సులో చదివా, ఏసయ్యా నీ వాక్యం ట్రైన్లో చదివా, ఏసయ్యా నువ్వు గనక నన్ను విమానం గనక ఎక్కిస్తే విమానంలో కూడా బైబిల్ చదువుతానయ్యా అని అన్నా అని ప్రార్థన చేసుకుని ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఏసయ్య మార్చి నెలలో విమానం ఎక్కించాడు. విమానంలో కూడా బైబిల్ చదివా, విమానంలో ప్రార్థన చేశాను. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఫోన్ వాడినట్టు కనుక బైబిల్ కనుక వాడితే 4 రోజులు దీవించబడతావు. ఎన్ని రోజులు చెప్పు? 4 రోజులు చాలు. ఫోన్ చూసినట్టు నువ్వు బైబిల్ కనుక చూసావంటే, బైబిల్ కనుక చదివావంటే, బైబిల్ కనుక దివారాత్రులు కనుక ధ్యానించావంటే, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై. నీటి కాలువ యోర నాటబడిన చెట్టుకి నీళ్ళు తక్కువగా ఉంటాయా? నీళ్ళు తక్కువగా ఉంటాయా? ఉండవు. ఆకు వాడక 4 రోజులు బాగుంటావు, ఆకులు కలకలలాడతాయి, డబ్బులుంటే ఈ అని అంటావు, డబ్బులు అయిపోగానే మళ్ళీ డబ్బులు ఎట్లా అంటావు, మళ్ళీ డబ్బులు అయిపోగానే జేబులో డబ్బులు ఫుల్గా ఉండగానే బాగుండే బాగుండే, ఏమా షాపింగ్ బాదా, మార్కెట్ బాదా, బిర్యానీ పాయింట్ బాదా, రెస్టారెంట్ బాదా, వెళ్ళి తిందాం, అక్కడ బాదా ఇక్కడ బాదా, డబ్బులు అయిపోగానే చేతులు జారేసుకొని దిగులుగా కూర్చుంటారు. ఇదిగో నీ దగ్గర డబ్బులుండా లేకపోయినా దేవుని యొక్క ఆశీర్వాదం నీలోనే ఉంది. దేవుని నామానికి స్తోత్ర. నువ్వే ఆశీర్వాదం. దేవుని నామానికి స్తోత్ర. ఆశీర్వాదం నీలో నుంచి ప్రవహిస్తూ ఉంది. స్తోత్రం కలుగునుగాక.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకు వాడిపోకుండా నీ జీవితం ప్రార్థనలు, వాక్యములు, విశ్వాసములు, ఉపదేశములు ఎక్కడ ఎక్కడ తగ్గకుండా తగ్గకుండా, ప్రార్థనలో వాడిపోకుండా, ఆత్మలో వాడిపోకుండా, చల్లారిపోకుండా, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మండే బిడ్డగా ఉంటావో చప్పట్లు కొట్టాలి. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. చదువు టైంలో చదువు అయిపోవాలి నీకు. ఉద్యోగం వచ్చే టైంలో ఉద్యోగం వచ్చేసేయాలి. పెళ్ళయ్యే టైంలో పెళ్ళైపోవాలి. పిల్లలు పుట్టే టైంలో పిల్లలు పుట్టాలి. ఏ టైంలో ఏ ఫలం నువ్వు ఫలించాలో, ఏ టైంలో ఏ కార్యం జరగాలో, ఏ టైంలో ఏ అద్భుతం జరగాలో నీ కాలంలో ఫలమిచ్చే చెట్టులాగా ఉండాలి. లేకపోతే దరిద్రపు చెట్టు అంటారు. మీ ఇంట్లోనే చెట్లు పెంచుకున్నారు, అవి గనక సకాలంలో గనక కాయలుగా అయిపోతే ఎందుకురా ఈ దరిద్రపు చెట్టు, కొట్టేయండి, దీని స్థానంలో ఇంకోటి పెట్టుకుంటే బాగా మంచిగా ఫలిస్తుంది. దేవుడు కూడా అంతే. నువ్వు కూడా ఒక చెట్టువే. స్తోత్రం చెప్పు హుషారుగా, రెండు చేతులు పైకెత్తి. కుర్చీలో కూర్చున్న వాళ్ళు గట్టిగా చెప్పాలి, కింద కూర్చున్న వాళ్ళు ఇప్పుడు అందరూ thank you Jesus. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు కూడా ఒక చెట్టువే. మనం కూడా దేవుడిని ఒక చెట్టుగా పోల్చాడు మనల్ని. అయితే మనం తన కాలమందు మన మన సమయములో ఫలించే చెట్టులాగా ఉండే బిడ్డలుగా మనము జీవించాలి, నడుచుకోవాలి. ప్రభునందు ప్రియుల, నీ మనసు ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనసు తిన్నగా నిలపాలి. రెండో పాయింట్, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన ఎడలా. ఇందాకే చెప్పుకున్నా. రెండో పాయింట్ ఏంటంటే పాపం మన చేతిలో ఉంటే ఏం చేయాలి? చెప్పాలి, చెప్పాలి. చేతులు లేకపోతే, మనకి చేతులు లేకపోతే జంతువులు ఎట్టా బతుకుతాయో మనం కూడా అట్లా బతకాల్సి వచ్చింది. కానీ సృష్టిలో దేవుడు నీకు మంచిగా రెండు చేతులు, చక్కని చేతులు ఇచ్చాడు. ఆయన చేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. చేతులు, మన యొక్క చేతులు ఆయన వైపు చాపిన ఎడలా పాపము నీ చేతుల చూచి దానిని విడిచిన ఎడలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగంలో గనక మనం గమనించగలిగినట్లయితే మనిషి పాపంలో పుట్టాడు, పాపంలో పెరుగుతున్నాడు, పాపమే పెరిగి పెద్దదై శాపమవుతుంది. శాపం యొక్క ఫలితాలు ఈనాడు మనిషి అనుభవిస్తున్నాడు. రోగం అనుభవిస్తున్నాడు, అప్పుల అనుభవిస్తున్నాడు, దరిద్రత అనుభవిస్తున్నాడు, అసమాధానం అనుభవిస్తున్నాడు. ఇవన్నీ శాపం యొక్క ప్రతిఫలాలు. పాపం పెరిగి శాపమై మనిషి కొట్టిమిట్టాడుతా జీవిస్తా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. దేవుని కనికరము పొందును. బిగ్గరగా చప్పట్లు. ఈ రాత్రికాల సమయంలో నీ అతిక్రమాలు గనక ఒప్పుకుంటే, కప్పుకున్నావా అదే స్థితిలో ఉంటావు. దేవుని శిక్షకి గురైపోతావు, దేవుడి కోపానికి బలైపోతావు, దేవుడి ఉగ్రతకి గురైపోతావు. కానీ ఒప్పుకున్నావా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని ఏం చేయాలి చెప్పండి? అమ్మా చస్తే ఒప్పుకోరండి జనాలు అసలు. ప్రాణం పోయినా. నేను రక్షణ పొందక మునుపు, మారు మనసు పొందక మునుపు ఎక్కడో కాదు, మా ఇంట్లోనే చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడిని. ఎంతంత దొంగతనాలు? చిన్న చిన్న దొంగతనాలు. పొలాలు బాగా పండించి, మినులు పండించి, ఒడ్డు పండించి, డబ్బులు కట్టలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళు. నేనెంత దొంగ తెలివంటే కింద పైన తీయకుండా మధ్యలో నుంచి లేపేవాడిని ఆ నోట్లు. ఎక్కడి నుంచి? మా అమ్మ వచ్చేది, చూసుకునేది, రే ఓ నోటు తగ్గిందిరా అనేది. అమ్మా నాకు తెలియదమ్మా అనేవాడిని. ఫస్ట్ రోజు వదిలిపెట్టేసేసింది దొంగతనం. ఫస్ట్ రోజు సక్సెస్ అయిందిగా. ఏయ్ మనం ఎంత బాగా చేసేవారు అసలు దొంగతనం, ఇంత నరమానవుడు కూడా తెలియలేదురా. రెండో రోజు ఈసారి 2 నోట్లు లేపా, 100 నోట్లు లేపి ఏం తెలియదు అన్నట్టుగా సినిమాలు చూసొచ్చా, సరదాలు చేసొచ్చా, అంతా చేసొచ్చా. ఏం తెలియదు అన్నట్టుగా రాముడు మంచి బాలుడు అన్నట్లుగా వచ్చి ఇంటికి వచ్చి కూర్చున్నా, మూతి దుడుచుకొని కూర్చున్నాను. రే డబ్బుల కట్టలో 2 నోట్లు, మొత్తం 3 నోట్లు తగ్గినరా అనంది.
ఏమోనమ్మా అసలు నాకేం తెలియదమ్మా, అదమ్మా ఇదమ్మా అన్నా. చీపురు కట్ట తీసుకుంది. ఏం కట్ట? చీపురు కట్ట తీసుకుని 4 వీకింది. అమ్మా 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 నేనే తీసానమ్మా అన్నా. ఆ మొక్క ఎప్పుడు చెప్పాలి నేను? అది ఎప్పుడు ఒప్పుకోవాలి? ఆ చీపురు కట్ట తీసుకుని 4 పీకక ముందే నేను ఒప్పుకుంటే మా పిల్లోడే గారా డబ్బులు తీసుకుంటే ఆడే తీసుకుంటాడు, పక్కనోడు పక్కన పిల్లోడు వచ్చి అని తీసుకుంటాడా? రే నీకేమన్నా డబ్బులు కావాలితే నన్ను అడుగురా, నేను ఇస్తా, అంతేగాని నువ్వు అట్లా చెయ్యొద్దు అని చెప్పి ఏం చేసేది? మా అమ్మాయి వదిలిపెట్టేసేసేది. కానీ నేనేం చేశాను? ఒప్పుకోవాలా. ఒప్పుకోకపోతే ఏం చేసింది? చీపురు కట్ట కోటింగ్. ఏం కోటింగ్? ఏం కోటింగ్ అమ్మా? మీరేదో తిన్నట్టుగా చూస్తున్నారు. మీ అమ్మల చేతులు మీ నాన్న చేతులు ఏం తిన్నట్టుగా. మేము మంచోళ్ళం అండి, మేము అవ్వ మంచి స్త్రీ అన్నట్టుగా చూస్తున్నారు మీరు. దేవుడి స్తోత్రం చెప్పాలి. అవ్వ అవ్వవ్వా, ఓకే ఓకే, ఏదో ఒకటి. ప్రియమైన వారులారా, దయచేసి గమనించండి. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. దేవునామాన్ని స్తోత్రం చెప్పాలి. ఒకప్పుడు అంత దొంగోడిని ఇంట్లో లేపేశాను, కానీ రక్షణ పొందిన తర్వాత, పంటలు పండిన తర్వాత డబ్బులు నా చేతిలో పెట్టి, రే ఈ లెక్క రే ఇటుని అని చెప్పి నా చేతిలోని డబ్బులు పెట్టి, రే ఇటుని తీసుకెళ్ళి దాచిపెట్టు, ఆ తర్వాత అవసరం రే రే అబ్బాయి ఆ డబ్బులు తీసుకురా, మొన్న ఇచ్చాను ఆ డబ్బులు తీసుకురా అని చక్కగా నా చేతికిచ్చి నా చేతికే దాచిపెట్టాలి. ఎందుకంటే యేసే నా దొంగ బతుకును మార్చేసేసాడు. చప్పట్లు కొట్టాలి. అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, కానీ వాటిని విడిచిపెట్టువాడు కనికరము పొందును. స్తోత్రం కలుగునుగాక.